Welcome to PJ News. ఈ రోజు మనతో జనసేన లీగల్ సెల్ నుంచి కోలా శ్రీహరి గారు, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నారు. ఆవిడ ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ రీసెంట్గా land titling land titling act అనేది ఒకటి ఇష్యూ నడుస్తుంది. దాని గురించి పవన్ కళ్యాణ్ గారు కూడా పబ్లిక్ మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. దాని గురించి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పండి సార్.
చూడండి, ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కొత్తగా జగన్ గారు జగన్ ప్రభుత్వం తీసు సర్కారు ఈ మధ్య కాలంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు. అది ఇది ప్రజా వ్యతిరేకమైన చట్టం. ఎందుచేతనగా ప్రజలకు ఏ ఏ విధమైన ఆమోదయోగ్యం లేకుండా, ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఇప్పుడు ఉన్న చట్టాలే ఉన్న చట్టాలను సరిగా అమలు చేయకుండా కొత్త చట్టాలను తీసుకొచ్చి ప్రజలకు ఏ విధమైన న్యాయం చేస్తారో జగన్ ప్రభుత్వం గారికి అర్థం కావట్లేదు. ఏం చేతంటే ఉన్న సామాన్య మానవుడికి ఒక ఒక భూ వివాదం వచ్చినా సరే, ఒక సామాన్యుడికి హక్కులు భంగం కలిగినప్పుడు ఎక్కడికి వెళ్తాడు? అన్యాయం జరిగినప్పుడు ఎక్కడికి వెళ్తాడు? కోర్టుకి వెళ్ళాలి. కోర్టుల యొక్క అధికార పరిధిని ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఆ కోర్టుల యొక్క అధికారం, సివిల్ కోర్టు యొక్క అధికారాలను తీసేసి ఒక టీఆర్ వన్ ఆఫీసర్ ఇచ్చే సర్టిఫికేట్ మీదే మొత్తం అంతా నడిపిస్తారంటే ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఏం చేద్దంటే ఆ టీఆర్ఓ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారంగా ఒక టీఆర్ఓ అనే ఆఫీసర్ని అపాయింట్ చేయబడతాడు. ఆ టీఆర్ఓ ఇచ్చే సర్టిఫికేట్ బేస్ చేసుకుని మాత్రమే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమలవుతుంది. ఆ టీఆర్ఓ ఇచ్చే సర్టిఫికేటే ఒక కన్క్లూజివ్ ప్రూఫ్, దాని మీద ఏ విధమైన ఆధారం తీసుకోవడం ఆధారం ఆధారం కానీ ఎవిడెన్స్ కానీ తీసుకోవడం లేదు అంటే, ఇప్పుడు పూర్వం నుంచి ఒక భూ వివాదం ఏర్పడితే కనుక కోర్టుకు వెళ్లే పరిస్థితి ఈ యొక్క చట్టం లేదు. ఒక టీఆర్ఓ ఆఫీసర్ ఇచ్చే సర్టిఫికేట్ బేస్ చేసుకుని ఒక ల్యాండ్ టైటిలింగ్ ట్రిబ్యునల్ అనేది ఏర్పాటు చేస్తారు. ఈ యొక్క చట్టం ప్రకారంగా land tribunal land land titling tribunal దాంట్లో యొక్క ఆఫీసర్ ఎవరైతే ఎవరుంటారో రిటైర్డ్ ఆఫీసర్స్ అయ్యే రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ ఉంటారు. రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్స్ ఎవరు ఎవరు చెప్పు చేతలో ఉంటారు? ప్రభుత్వం ప్రభుత్వంతో నియమించబడిన ఆఫీసర్లు కాబట్టి ప్రభుత్వం ఏ విధంగా చెప్తే ఆ విధంగానే ఉంటారు. అంచేత వాళ్ళకి సామాన్య సామాన్య ప్రజలకు న్యాయం చేసే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఎందుచేతనంటే వాళ్ళు కూడా ఒక అధికార దుర్వినియోగానికి గురవుతారు, ఒక ఒత్తిడికి గురవుతారు. అధికారులు కూడా ఆఫీసర్లు కూడా వాళ్ళు చేయాలన్నా సరే వాళ్ళు చేయలేని పరిస్థితి ఉంటుంది. ఎందుచేతనంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యేల నుంచి కానీ ప్రజలు కానీ, ఎంపీల నుంచి కానీ ప్రజలు కానీ, ఒక పైర పైర అఫీషియల్ అథారిటీస్ ఆఫీసుల నుంచి వచ్చే ప్రజలు తట్టుకోలేక ఒక టీఆర్ ఆఫీసరు ఏకపక్షంగా తీర్మానం చేసి సామాన్యుడికి న్యాయం చేసే పరిస్థితి ఎక్కడా కనపట్టలేదు. ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పు ఏమా ఏమాత్రం కూడా కరెక్ట్ గా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ ట్రిబ్యునల్ లో ఉన్న ఆఫీసర్లు అపాయింట్ అవుతారో ఆ ఆఫీసర్లు కూడా న్యాయ పరిజ్ఞానం లేదు. దాంట్లో ఉన్న లా గ్రాడ్యుయేట్స్ ఉండరు, వాళ్ళకి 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 శిక్షణ ఉండదు, ట్రైనింగ్ ఉండదు. జడ్జెస్ అయితే హైకోర్టు హైకోర్టుతో నియమించ హైకోర్టు వాళ్ళు నియమిస్తారు కాబట్టి జడ్జెస్ ని ఇది పూర్తిగా ప్రజలకి, ఇది పూర్తిగా ప్రభుత్వానికి లొంగు ఉండ ఉండ ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇండిపెండెన్సీ ఆఫ్ జ్యుడిషియరీ, జ్యుడిషియరీ అనేది సెపరేట్. ఇది రాజ్యాంగంలో రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రతి పౌరుడు కూడా ఒక హక్కులు భంగం కలిగినప్పుడు కోర్టు కోర్టుకు వెళ్ళే కోర్టుకు వెళ్ళాలి. అంచేత ఈ కోర్టులు కూడా కోర్టులు కూడా రాజ్యాంగబద్ధంగా ఏర్పడతాయి కాబట్టి తీర్పులు ప్రభుత్వానికి అనుకూలంగా వస్తాయి అనే అవకాశం ఉండదు. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం తరపున తప్పు జరిగినా సరే కోర్టులు శిక్షించే శిక్షించే అవకాశం ఉంటుంది. అంచేత సామాన్య ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు కోర్టులు మాత్రమే వెళ్తారు. ఆ యొక్క కోర్టు అధికార పరిధిని తీసేసి, విచారణ పరిధిని తీసేసి ఈ యొక్క చట్టాన్ని చేశారు. అంచేత ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది ప్రజా ఆమోదయోగ్యం కానిది, పూర్తిగా వ్యతిరేకం. ఈ చట్టసభల్లో ఉన్న శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు. అంచేత ఇది యొక్క నల్ల ఈ యొక్క చట్టం ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు. అలాగే మా న్యాయవాదులు కూడా దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి దీని మీద చాలా చాలా ఇంచుమించు సుమారుగా రెండు నెలల వరకు స్ట్రైక్ చేశారు. అలాగే ప్రభుత్వం ఏమాత్రం కూడా చెల్లించకుండా ఈ యొక్క చట్టాన్ని అమలు చేయడానికి సిద్ధపడింది. దీని మీద గజెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చేశారు. దీన్ని అమలు చేయడానికి రెడీ పడ్డది. అందుచేత ఇప్పుడు ఎలక్షన్ వచ్చిందని ఏదో మాట్లాడుతున్నారు. మేము మేము ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము చేయలేదు, బీజేపీ వాళ్ళు చేశారు, లేకపోతే వీళ్ళు మేము చేయలేదు, అమలు చేయలేదు. మేము బిల్లు ఎవరు పాస్ చేయమన్నారు? ఫస్ట్ బిల్లు పాస్ చేసి గజెట్ నోటిఫికేషన్ ఇచ్చేసి రాష్ట్రపతి సంతకం అయిపోయిన తర్వాత కూడా మేము చేయలేదంటే అది ప్రజలు నవ్వుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అంచేత ఈ యొక్క ఈ యొక్క ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అమలు చేయడానికే ప్రస్తుతం జగన్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ చేసి ప్రజలకు ఏమాత్రం కూడా న్యాయం జరగదు. దీంట్లోని ఒక డిస్ప్యూట్, ఒక ఒక ల్యాండ్ డిస్ప్యూట్ వస్తే కనుక ఒక సర్వే నెంబర్ తేడా వచ్చినా, సరిహద్దు వివాదం వచ్చినా, ఒక మ్యారేజ్ చేయాలన్నా, ఒక తనఖా చేయాలన్నా, భూమి భూమి తనఖా చేసుకోవాలన్నా, ఒక క్రయ విక్ర క్రయం చేసుకోవాలన్నా, దానం చేసుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా సరే ఒక టీఆర్ఓ ఇచ్చే సర్టిఫికేట్ బేస్ చేసుకునే వెళ్ళాలి. టీఆర్ఓ సర్టిఫికేట్ ఎవరు? టీఆర్ఓ అంటే ఎవరు? ప్రభుత్వం నియమించిన అధికారి. అంచేత ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ లొంగుబడి ఉండే ఆఫీసర్ అయినా. అంచేత సామాన్య ప్రజలకు ఏ విధమైన న్యాయం జరిగే అవకాశం లేదు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఆ యొక్క చట్టంలో కోర్టు యొక్క అధికార పరిధిని తీసేశారు. సివిల్ కోర్టుకి సామాన్య ప్రజలకి ఏదైనా అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్ళే హక్కు లేదు. అంచేత టీఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి. సచ్చినట్టు టీఆర్ఓ కాళ్ళు పట్టుకుని ఆ పని చేయించుకోవాలి. ఇది ఇది చాలా కష్టమైన పని, ఇది చాలా దుర్మార్గమైన ఆలోచన. అదే గవర్నమెంట్ అయితే ఎవరికి బాగుందంటే ఇది ఈ చట్టం ఆ అధికారాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని వాళ్ళ పని కానించుకునే వాళ్ళకే బాగుంటది. అంచేత సామాన్య ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరిగే అవకాశం కనపట్టలేదు.
అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ land titling act five twelve A G O అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇంత హడావిడిగా అంటే పక్క రాష్ట్రాల్లో కూడా ఇంప్లిమెంట్ చేద్దామని చూశారు, ఫెయిల్ అయింది. అక్కడ ప్రభుత్వాలు వెనక్కి తీసుకున్నాయి, అంటే ఇది వద్దు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజలకు నష్టం జరుగుతుందని. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా ఇది అమలు చేయడానికి గల కారణం ఏంటంటారు?
చూడండి, ఇది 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 నీతి ఆయోగ్ ఇచ్చిన రికమెండేషన్స్ మీద చేశానని అంటున్నారండి. ఇప్పుడు చట్టం ఏపీ గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ చేసిన లెజిస్లేషన్ ఇది. Act passed by the A P legislature. అందుచేత జగన్ గారి ప్రభుత్వమే తీసుకొచ్చారు ఇది. అదే మేము బీజేపీ వాళ్ళు ప్రజల వల్ల మేము చేసాము అంటే అమలు చేయవలసిన ఆఫీసర్లు ఎవరు? ఆఫీసులు వీళ్ళు చట్టాలు చేస్తారు, ఆఫీసులు అమలు చేస్తారు. ఇబ్బందులు పడేది ఎవరు? ప్రజలు, సామాన్య ప్రజలు ఇబ్బందులు పడతారు. ఇది ప్రజాభిప్రాయం సేకరణ చేయకుండా దీని మీద ప్రాన్స్ అండ్ కాన్స్ కూడా, మెరిట్స్ అండ్ డిమెరిట్స్ కూడా దీంట్లో సరిగా విశ్లేషించకుండా ఏకపక్షంగా తీర్మానం చేసి ఈ బిల్లును పాస్ చేసి ప్రజలకు ఇబ్బంది పడే భయాందోళనకు గురయ్యేలా చేసి ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కదా అనేసి మేము చేయలేదు, మేము బీజేపీ వాళ్ళు చేసిన సిఫార్సుల మీద మేము ముందుకు వెళ్తామంటే అది సామాన్య ప్రజలు కూడా నవ్వుకునే పరిస్థితి ఏర్పడింది.
ఈ land titling act five twelve ఏలో ఉన్నది ప్రధానంగా చూసుకుంటే మనం సింపుల్గా చెప్పాలంటే ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్కి సంబంధించిన వ్యక్తి ఒక రెండు సంవత్సరాలు ఆయన స్పందించలేదు, ఆ ల్యాండ్ నాదని చెప్పి ఎవరో వేసారు, ఒక కేసు వేసారు అనుకుందాం. కేసు వేసినప్పుడు మట్టికి కోర్టులకు సంబంధం ఉంటుంది. ఆ ల్యాండ్ ఎవరిది అనేది నిర్ధారించేది మట్టికి రెండు సంవత్సరాల తర్వాత రెవెన్యూ అధికారులకి రైట్స్ ఇచ్చారు. అంటే రెవెన్యూ అధికారులకి పూర్తిగా లా అండ్ ఆర్డర్ తెలుస్తుందా? అంటే లా అంటే ఏంటి, ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు, ఈ దీన్ని ఎవరిది, ఈ ఈ సైట్ ఎవరిది అనేది డిసైడ్ చేయడది డిసైడ్ చేయడం రెవెన్యూ ఆఫీసర్కి ఇవ్వడం కరెక్టేనా?
ఇది రెవెన్యూ ఆఫీసర్కి ఇవ్వడం ఎంత మాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో చాలా సమస్యలు ఇప్పటికే ప్రజలు ఇబ్బంది పడి వాళ్ళు ఒక ఒక పట్టాదారు పాస్బుక్ వెళ్ళాలన్నా, ఒక ఎంట్రీ మ్యూటేషన్ చేయించుకోవాలన్నా సరే నానా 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 కష్టాలతో రెవెన్యూ రెవెన్యూ ఆఫీసులకు వెళ్ళి చాలా ఇబ్బంది పడుతుంటారు. అటువంటిది ఏ విధమైన న్యాయ పరిజ్ఞానం లేనిది రెవెన్యూ ఆఫీసర్కి ఇచ్చేసి ఈ యొక్క ఈ యొక్క ల్యాండ్ ల్యాండ్ భూ వివాదాలకి తీర్పు తీసుకోవడం అన్నది వాళ్ళ దగ్గర నుంచి చాలా అన్యాయానికి గురవుతారు. అందుచేత ఈ యొక్క అప్పుడు టీఆర్ఓ ఇచ్చే సర్టిఫికేట్ బేస్ చేసుకుని వీళ్ళు ఆ ఈ ఎక్కడికి వెళ్తారంటే ల్యాండ్ ల్యాండ్ ట్రిబ్యునల్కి వెళ్తారు, ల్యాండ్ టైటిలింగ్ ట్రిబ్యునల్కి వెళ్తారు. ఆ ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ ట్రిబ్యునల్ లో ఎవరు ఉంటారు ఆఫీసర్లు అంటే రెవెన్యూ అధికారులు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఎమ్మెల్యే అధిక ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ అనుకూలంగా పనిచేస్తుంటారు. అందుచేత ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంపార్షియల్ జడ్జిమెంట్స్ వచ్చే అవకాశం లేదు. ఇది చాలా పక్షపాతం ధోరణిలోనే జరిగే అవకాశం ఉంటుంది. అందుచేత సామాన్య ప్రజలకి న్యాయం జరిగే పరిస్థితి ఎట్టి పరిస్థితి లేదు. అలాగే ఈ యొక్క టీ టీ ఈ యొక్క ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ ట్రిబ్యునల్ మీద ఇచ్చే తీర్పు మీద అప్పీల్కి వెళ్ళడానికి లేదు. దీంట్లోనే మళ్ళీ ల్యాండ్ టైటిలింగ్ అప్పీలేట్ అథారిటీకి మాత్రమే వెళ్ళాలి. అది కూడా విత్ ఇన్ ప్రిస్క్రైబ్డ్ పీరియడ్ లో మాత్రమే వెళ్ళాలి. అక్కడ కూడా న్యాయం జరుగుతుంది. అక్కడ ఎవరు ఉంటారు? అక్కడ కూడా రెవెన్యూ అధికారులు మాత్రమే ఉంటారు. ఇక్కడ ఏం జరిగిందో ఇక్కడ ఇచ్చిన జడ్జిమెంట్ అక్కడ కూడా కన్ఫర్మ్ చేస్తారు. ఇక్కడ అన్యాయం జరిగితే అక్కడ అన్యాయం జరుగుతుంది, కొత్తగా జరిగేది ఏమి ఉండదు. అందుకే అందుచేత అధికారులు కూడా ఈ యొక్క అవినీతి అవినీతి అవినీతికి పడే అవినీతిలో గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒత్తిడికి ప్రజా ఎమ్మెల్యే నుంచి కానీ ఎంపీల నుంచి కూడా ఒత్తిడికి గురయ్యే అవకాశం చాలా ఉంటుంది. అందుచేత అది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు. ఓన్లీ హైకోర్టుకి మాత్రమే అప్పీలేట్ అధికారులు తీసేసి వాళ్ళకి రివిజనల్ జ్యూరిస్డిక్షన్ మాత్రమే ఇచ్చారు. రివిజనల్ జ్యూరిస్డిక్షన్ ఎంతవరకు అండి? రివిజనల్ జ్యూరిస్డిక్షన్ అంటే ఓన్లీ ఏమైనా నోటీస్ ఇచ్చారా లేదా, ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ దీంట్లో ఉందా లేదా, దీని మీద క్వశ్చన్ ఆఫ్ లా ఉందా లేదా, క్వశ్చన్ ఆఫ్ ఫ్యాక్ట్ ఉందా లేదా, అంతవరకే చూస్తారు తప్ప దాని మీద మెరిట్స్ మీద వెళ్ళరు వాళ్ళు, కేసు మెరిట్స్ మీద వెళ్ళరు. అందుచేత అధికారం వాళ్ళకి ఏదో రివిజన్ రివిజన్ ఇచ్చినట్టు ఇచ్చి అది కూడా వాళ్ళకి అనుకూలమైనట్టుగానే చట్టాన్ని రూపొందించుకున్నారు. అది
అంటే మనకు రెవెన్యూ అధికారులు అని అంటే గవర్నమెంట్ పరిధిలో ఉంటారు. అంటే ఏ ఏ గవర్నమెంట్ నెగ్గితే ఆ గవర్నమెంట్, అంటే ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అధికారులకి ఒత్తిడి చేసి లేకపోతే ఆ పార్టీకి ఫేవర్ గా ఇది వీళ్ళదే అని చెప్పే అధికారం ఉంటుంది. అదే ఒక కోర్టులో అయితే అది నిష్పక్ష నిష్పక్షపాతంగా తీర్పులు ఇస్తారు కోర్టులు అనేవి. అంటే ఇలా వ్యవస్థల్ని కాలు రాస్తూ ఇలా సొంత నిర్ణయాలు తీసుకుంటూ, అంటే పక్క రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయలేని ఇక్కడ చేస్తూ, ఇక్కడ రీసెంట్ గా చూసుకుంటే కూడా సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంటుంది, పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకున్నారు. ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇవన్నీ చూసి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అంటే ఇదంతా ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
చూడండి, ఇది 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 పట్టాదారు పాస్బుక్ల మీద బొమ్మలు వేయించుకోవడం, ఇదంతా పబ్లిసిటీకి గవర్నమెంట్ చేస్తున్న పబ్లిసిటీ మాత్రమే తప్ప ప్రజలకు ఏ మాత్రం న్యాయం జరిగే విధంగా మాత్రం గవర్నమెంట్ వ్యవహరించట్లేదు. ఏం చేద్దంటే ఈ మధ్యకాలంలో రీసర్వే చేయించారు. అన్ని అన్ని భూములు కూడా రీసర్వే చేసి వాళ్ళకి డిజిటల్ డిజిటలైజేషన్ చేశారు. ఆ రీసర్వే కూడా ఎంపీ ఎల్పీ నెంబర్లు ఇచ్చారు. దాంట్లో కూడా సర్వేలో కూడా ఎవరికైతే భూమి ఎంత ఉందో అంత అంత అంతటికి ఇస్తున్నారు తప్ప దానికి ఏదైనా డిస్ప్యూట్ వస్తే సరి చేసి ఇవ్వడం అన్నది అక్కడ రావట్లేదు. ఈ ఈ ఈ రీసర్వే వల్ల ఎల్పిఎం నెంబర్ ఇచ్చేసి దాంట్లోనే ఇక్కడ ఇంకా ప్రజల్ని భయాందోళనకు గురి చేసి నీకు భూమి లేదు అని ఉన్న భూమి ఏదైనా డిస్ప్యూట్ వస్తే అక్కడ సాల్వ్ చేయకుండా రెవెన్యూ ఆఫీసర్లు గాలి కుదిలేస్తున్నారు. కోర్టు అలాగని కోర్టుకి వెళ్ళడానికి లేదు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే వచ్చిందో కోర్టుకి వెళ్ళడానికి లేదు. అందుచేత సామాన్య ప్రజలకు భయాందోళనకు భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఆస్తి హక్కు కోల్పోతామన్న ఉద్దేశంతో చాలా భయాందోళనకు గురవుతున్నారు.
ఓకే సార్, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది కదా, ఎన్డీఏగా ఎన్డీఏ కూటమి అని చెప్పి జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి వెళ్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వస్తున్నారు ఇండివిజువల్ గా. ఓవరాల్ గా గవర్నమెంట్ చేంజ్ అయ్యే అవకాశం ఉందా లేదా మళ్ళీ జగనే వస్తారు?
ఇప్పుడున్న ప్రస్తుతం పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వమే వస్తుంది. ఎందుచేతనంటే టీడీపీ, జనసేన అలాగే బీజేపీ కూడా కలిసి ఈ యొక్క జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించాలనే ఉద్దేశంతో ప్రజలు డైరెక్ట్ గా తీర్చలేరు కాబట్టి ఈ యొక్క పొలిటికల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తేనే అతన్ని దింపి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు న్యాయం చేకూర్చాలి. అలాగే మా మా యొక్క ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది రెండో అంశంగా రెండో అంశం కింద రద్దు చేసి రెండో సంతకం మా ముఖ్యమంత్రి గారు రెండో సంతకం ద్వారా దాన్ని రద్దుపరిచి ఏర్పాటు చేశారండి. అందుచేత ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని ప్రజలు దానికే ఓటు వేసి దానికి ఓటు వేసి ఆ యొక్క చట్టాన్ని రద్దుపరిచే విధంగా ప్రజలు ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు.